అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం ఓటమిని గెలవడం ఎలా అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. ప్రతి మనిషికి తను చేస్తున్నటువంటి పనిలో ఓడిపోతానేమో, తను పెట్టుకున్నటువంటి లక్ష్యంలో ఓటమి చవిచూడాల్సి వస్తుందేమో, తనెవరు యాక్సెప్ట్ చేయరేమో, ఇలా రకరకాలైనటువంటి భయాలు ఉంటాయి. అంటే ఈ ఓడిపోతానేమో అనేటువంటి భయం మనిషిని ముందుకు వెళ్ళనివ్వకుండా పెద్ద ప్రతిబంధకంగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఎవరైతే దీన్ని గెలవగలుగుతారో, ఈ భయం నుంచి బయటపడగలుగుతారో వాళ్ళు మాత్రమే సక్సెస్ కాగలుగుతారు. వాళ్ళ లక్ష్యాన్ని నిర్దేశించుకోగలుగుతారు. ఆ లక్ష్య సాధన కోసం నిరంతరం ప్రయత్నం చేయగలుగుతారు. అయితే ఒక్క విషయాన్ని మనం అందరం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఓటమి అనేది మనం చేసేటటువంటి ప్రయాణంలో ఒక భాగం మాత్రమే, అదొక మార్గం, అది ముగింపు కాదు. నువ్వు ఏదైతే లక్ష్యాన్ని పెట్టుకొని ప్రయత్నం చేస్తున్నావో ఆ లక్ష్యాన్ని చేరుకోవటంలో ఈ ఓటమి అనేది సర్వసాధారణమైనటువంటి విషయం. గెలిచినటువంటి ఏ వ్యక్తి అయినా ముందు ఓడిపోతేనే ఆ గెలుపు యొక్క మజా తెలుస్తుంది. అందుకని దీన్ని పెద్ద సీరియస్గా మనం తీసుకోవాల్సినటువంటి అవసరం లేదు. ఓడిపోతానేమో అనేటువంటి భయం, ఓడిపోతే నేను చాలా నేర్చుకుంటాను, చాలా అనుభవం వస్తుంది, ఏం చేయాలో ఏం చేయకూడదో తెలుస్తుంది అనేటువంటి వాస్తవాన్ని మనం గ్రహించగలిగినప్పుడు దాన్ని పెద్ద భూతద్దంలో చూసేటటువంటి పరిస్థితి ఉండదు. ఓటమి చాలా విషయాలు మనకు నేర్పిస్తుంది. ఏం మాట్లాడాలో ఏం మాట్లాడకూడదో, ఏ పనిని ఎలా చేయాలో ఎలా చేయకూడదో, ఎప్పుడు చేయాలో ఎప్పుడు చేయకూడదో, ఏ నిర్ణయాన్ని ఎలా తీసుకుంటే ఏ విధమైనటువంటి ఫలితం వచ్చిందో, ఇవన్నీ మనకు తెలియజేసేది ఈ ఓటమే. అందుకని ఈ ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ అనే దాన్ని మనం ఖచ్చితంగా అధిగమించి తీరాలి. దీన్ని గెలవ గెలవాలి అని అంటే మనం నీ మీద నీకున్నటువంటి ఒక నమ్మకాన్ని మనం పెంచుకోగలగాలి. ఎవరైతే ఆత్మవిశ్వాసంతో ముందడుగేస్తారో, తన యొక్క శక్తి సామర్థ్యాలని తెలుసుకునేటువంటి ప్రయత్నం చేస్తూ తనలో ఉన్నటువంటి లోపాలని తెలుసుకోగలిగినటువంటి ప్రయత్నం చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా గెలుస్తారు. ఓటమి వల్లే కదా మనలో ఉన్నటువంటి లోపాలు ఏంటో తెలిసేది, ఏం తప్పిదం చేసాము. అలాగే నీలో ఉన్నటువంటి బలాలని పెంచుకునేటువంటి ప్రయత్నం మనం చేసుకుంటూ వెళ్ళినప్పుడు గెలుపు ఖచ్చితంగా మనకి అందేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. మనిషి జీవితం అంతా ఎలా ఉంటుందనంటే నిరంతరం ఏదో ఒక విషయాన్ని నేర్చుకునేటువంటి ప్రయత్నమే ఉంటుంది.
ఈ లక్ష్య సాధనలో ఎన్నో కొత్త విషయాలు తెలుసుకుంటావు, నీకు తెలియనటువంటి ఎన్నో విషయాలు. ప్రతిదీ ఒక అనుభవమే. జీవితం ఎలా ఉంటుంది? నువ్వు చాలా సజావుగా సాగిపోతుంది నా జీవితం, నాకు ఏ విధమైనటువంటి ఇబ్బంది లేదు, లోటు లేదు అనుకున్నప్పుడు కష్టాలు మొదలవుతాయి. ఊహించినటువంటి పరిస్థితులు నిన్ను తలకిందులు చేసేటటువంటి పరిస్థితి ఉంటుంది. అదే జీవితం. అది ఉన్నప్పుడే జీవితం అంటే ఏంటో, జీవించటం అంటే ఏంటో మనకు అర్థమవుతుంది. అందుకని ఓడిపోతానేమో అనేటువంటి ఆ భయాన్ని పక్కన పెట్టండి. అలాగే ప్రయాణంలో ఓడిపోయినా కూడా దాన్ని ఎలా తీసుకోవాలనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకోండి. ఓడిపోవడం అనేది ఒక సహజమైనటువంటి లక్ష్యం, అది మనం అంగీకరించి తీరాల్సిందే. ఈ లక్షణాన్ని ఎవరైతే అంగీకరించగలుగుతారో, ఓటమి ఓకే సర్వసాధారణం, ఇది దీని నుంచి నేను ఏం గుణపాఠం నేర్చుకున్నాను, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకోగలగాలి. ఒకటి, ఓడిపోయి కింద పడిపోయినా కూడా మళ్ళీ ప్రయత్నించకపోవడమే మనలో ఉన్నటువంటి పెద్ద లోపం. ఓడిపోవడం తప్పేం కాదు, కానీ ఓడిపోయినా సరే ప్రయత్నాన్ని విరమించకుండా నిరంతరం ఆ ప్రయత్నాన్ని కొనసాగించేటటువంటి విధంగా మన ప్రయాణం అనేది ఉండాలి. నిజంగా ప్రతి మనిషి తను చేస్తున్నటువంటి పనిలో ఒక స్థాయికి వచ్చిన తర్వాత ఒక రిలాక్స్ అయిపోతూ ఉంటాడు. రైట్, పర్వాలేదు, అంత సజావుగా సాగిపోతుందిలే అనుకుంటాడు. ఈ ఎప్పుడైతే నువ్వు అలా రిలాక్స్ అయిపోయావో అప్పుడే మళ్ళీ పతనానికి అది దారి తీసేటటువంటి ప్రయత్నం ఉంటుంది. అందుకని మనిషి ఎప్పుడు కూడా చాలా అలర్ట్గానే ఉండాలి. నేను సక్సెస్ అయిపోయాను, పర్వాలేదు, నాకు ఏ ఇబ్బంది లేదు, నా వ్యాపారం బాగానే ఉంది, లేదా నేను ఉద్యోగంలో సెటిల్ అయిపోయాను, నాకు వచ్చిన ఇబ్బంది ఏం లేదు, నేను బాగానే చదివేసుకున్నాను, పర్వాలేదు అనేటువంటి ఆ పరిస్థితిలోనే కష్టాలు స్టార్ట్ అవుతాయి. ఈ చిన్న అశ్రద్ధ అంటే కాన్సన్ట్రేషన్ మనం కొంచెం డైవర్ట్ అయిపోయినప్పుడు చాలా రకాల ఇబ్బందులు వస్తాయి. సక్సెస్ అయిన తర్వాత ఏం చేస్తామంటే దాని మీద నిలబడకుండా, దాన్ని కాపాడుకునే ప్రయత్నం చేయకుండా పక్కదారి చూస్తాం, పరధ్యానంగా ఉంటాం. ఈ ఎప్పుడైతే ఈ డైవర్ట్ అయ్యావో, వేరే దాని మీద నువ్వు ఫోకస్ పెట్టేటటువంటి ప్రయత్నం చేసావో, బాగున్నది అనుకున్నది ఇది కింద పడిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అందుకని ఎప్పుడూ అలర్ట్గానే ఉండాలి. ఎప్పుడూ మారుతున్నటువంటి పరిస్థితులకు అనుగుణంగా నువ్వు మారాలి. నువ్వు చేస్తున్నటువంటి పనిని కూడా మార్చుకునేటువంటి ప్రయత్నం మనం చేయాలి. అది చేయగలిగినప్పుడు నీకు ఏ విధమైనటువంటి ఇబ్బంది, ఏ విధమైనటువంటి కష్టం వచ్చేటటువంటి పరిస్థితి లేదు. వన్స్ నువ్వు ఒకసారి సక్సెస్ అయిన తర్వాత, అదేంటో నీకు తెలిసిన తర్వాత, రుచి నువ్వు మరిగిన తర్వాత ఎప్పుడూ కూడా నువ్వు అశ్రద్ధ అనేది చెయ్యవు, ఫెయిల్యూర్ అవ్వటానికి ఇష్టపడవు. మరొకటి ప్రయత్నం చేసినా సరే అందులో కూడా ఇప్పుడున్నటువంటి ఈ అనుభవం నీకు ఖచ్చితంగా అక్కడ ఉపయోగపడుతుంది. నువ్వు జీవితంలో ఏదైతే ఎదురు దెబ్బలు తిన్నావో ఆ ఎదురు దెబ్బ ప్రతీది కూడా నువ్వు అలర్ట్గా ఉండి మళ్ళీ ఆ తప్పిదం చెయ్యవు కాబట్టి వచ్చేటటువంటి మరొక పనిలో ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అనేది సాధించడానికి అవకాశం అనేది ఉంటుంది. అందుకని ఓటమిని ఒక సహజమైనటువంటి ప్రక్రియగా తీసుకోండి. ఓటమి వచ్చినంత మాత్రం చేత అది ముగింపు కాదు, ఈ నీ యొక్క ప్రయాణంలో అది ఒక భాగం మాత్రమే అనేటువంటి వాస్తవాన్ని గ్రహించండి. జీవితంలో ఇవన్నీ సర్వసాధారణమైనటువంటి విషయాలే. ఈ గెలుపోటముల్ని ఎవరైతే సమానంగా తీసుకోగలుగుతారో వాళ్ళు మాత్రమే లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు అనేటువంటి విషయాన్ని కూడా తెలుసుకోవాలి. ఎప్పుడు నువ్వేంటో ఎప్పుడు తెలుస్తుందనంటే ఇటువంటి కష్టాలు వచ్చినప్పుడు, ఇటువంటి ఓటములు ఎదురైనప్పుడు నువ్వు నిలబడేటువంటి తీరు, నీ వ్యక్తిత్వం ఏంటో, నీ యాటిట్యూడ్ ఏంటో, మళ్ళీ ఎలాగైతే పడిపోయావో దాన్ని అంత కసిగాను ప్రయత్నం చేసి నిలబడడంలోనే మానసికంగా నువ్వు ఎంత స్ట్రాంగ్గా ఉన్నావో అనేటువంటి విషయం కూడా ఈ సమాజానికి తెలిసేటటువంటి పరిస్థితి ఉంటుంది. సజావుగా సాగిపోతున్నటువంటి జీవితాన్ని ఎవరు పెద్ద పట్టించుకోరు. ఎవరైతే ఒడిదుడుకులు ఎదుర్కొంటారో, ఎవరైతే ఓడిపోయి పడిపోయి మళ్ళీ కలబడి నిలబడి ముందుకు వెళ్తారో వాళ్ళే చరిత్రలో నిలబడేటువంటి పరిస్థితి కూడా ఉంటుంది. కాబట్టి ఓడిపోయానని ఎవ్వరూ ఏ స్థాయిలోనూ కూడా బాధపడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే ఓటమి సహజం. ప్రతిదీ కూడా మనం ఒకసారి చూస్తే నువ్వు ఎన్ని విత్తనాలు అయితే నాటావో అన్ని విత్తనాలు కూడా మొలకెత్తవు. కొన్ని మాత్రమే మొలకెత్తుతాయి, కొన్ని అసలు చనిపోయేటటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే మనం చేసేటటువంటి అన్ని ప్రయత్నాలు కూడా సక్సెస్ అయిపోవాలని అనుకోవడం కూడా తప్పే. కొన్ని ప్రయత్నాలు అది విఫలమవుతాయి. విఫలమైనా సరే నిలబడగలగటం, మళ్ళీ ప్రయత్నించగలగటం అనేదే మనం చేయగలగాలి. అప్పుడు మాత్రమే నువ్వు గెలుపు దిశగా ముందుకెళ్తావు. ఎప్పుడు కూడా ఫలితాలు, అంతిమ రిజల్ట్ ఏదైతే ఉందో, ఫలితం ఏదైతే ఉందో దాన్ని దృష్టిలో పెట్టుకోవడం కాకుండా చేసేటటువంటి పని మీద పూర్తిగా మనసు లగ్నం చేసుకొని శ్రద్ధ పెట్టి నువ్వు కనుక పని చేయగలిగితే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అనేది అవ్వగలుగుతావు. ఈ కష్టాన్ని, ఈ ప్రయాణాన్ని ఎవరైతే ఇష్టపడతారో వాళ్ళకి ఏది కూడా బరువు అనిపించదు, భారం అనిపించదు. నేను చేస్తున్నటువంటి ఇప్పుడు ఈ ప్రజెంట్ చేస్తున్నటువంటి ఈ పనిని ఎంత పెర్ఫెక్ట్గా చేస్తున్నానో అన్న విషయం మీద దృష్టి పెడితే ఫలితం దాని అంతటా అదే వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి ఎప్పుడూ ఓటమికి భయపడకండి. ఓటమిని ఎవరైతే గెలుస్తారో వాళ్ళు మాత్రమే లక్ష్యాన్ని చేరుకోగలుగుతారు అనేటువంటి రూల్ని మనం బలంగా నమ్మగలిగితే ఖచ్చితంగా నువ్వు సక్సెస్ అవుతావు. కాబట్టి ఈ ఓటమి భయాన్ని పక్కన పెట్టండి, ధైర్యంగా ముందడుగేయండి. ఎంత సుదీర్ఘమైనటువంటి ప్రయత్నమైనా ఒక్క అడుగుతోనే ప్రారంభమవుతుంది. అది ఖచ్చితంగా నువ్వు మొదలు పెడితే సక్సెస్ అనేది దాని అంతటా అదే వస్తుంది. కాబట్టి ఈ విషయాలన్నీ గమనించి మీ జీవితంలో అన్వయించుకుంటారని ఆశిస్తూ ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.